ఇంతకుముందు ప్రభుత్వం కన్నా చూస్తే ఇప్పుడు ప్రభుత్వం చాలా బాగుంది. ఎందుకంటే ఒకప్పుడు మేము ఏదైనా ట్రావెల్ చేయాలన్నా కానీ బస్ చార్జెస్ పెట్టుకొని వెళ్ళాలా అనే విధంగా వెళ్ళకపోతుంటిమి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ, ఏదైనా ఎమర్జెన్సీ వెళ్ళాలన్నా, మేము కాలేజ్కి వెళ్ళాలన్నా, కాలేజెస్ వెళ్ళే వాళ్ళు కూడా ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఎన్నో డబ్బులు సేవ్ అవుతుంది. మేము ఎక్కడికైనా వెళ్ళగలుగుతున్నాము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మాకు ఉద్యోగాలు కూడా వస్తాయన్న నమ్మకం కలిగింది. ఒకప్పుడు చదవాలంటే కూడా చదువు పైన ఇంట్రెస్ట్ ఉండకపోతుంటే, ఎందుకంటే చదివినా ఇంకా ఉద్యోగాలు వేయరు. 10 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నా కానీ ఇంకా ఈ ఉద్యోగాలు రావు. దీనికి బదులు 10,000 5,000 డ్యూటీ చేసుకోవడం బెస్ట్ అనిపిస్తుండే. కానీ ఇప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది. చదువుకోవాలంటే కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఇన్ని సంవత్సరాల నుంచి డిఎస్సి ఎప్పుడు కూడా ఇన్ని జాబ్స్ రావాలంటే కూడా డిఎస్సి వేయలేరు. ఇప్పుడు జాబ్ మంచిగా డిఎస్సి మొన్న జాబ్ కొట్టే వాళ్ళు కొట్టారు, డిఎస్సి పడింది. మళ్ళీ కూడా టెట్ సంవత్సరానికి 2 సార్లు టెట్ పడడం కూడా చాలా అసలు చదువుకున్న వాళ్ళకి, టెట్ రాసే వాళ్ళకైతే చాలా పెద్ద గుడ్ న్యూస్. రేవంత్ అన్న గారు చాలా బాగా చేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి చదువుకున్న వాళ్ళకి కానీ పేదలకు కానీ చాలా మంచిగా అనిపిస్తుంది. పోయిన ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం చాలా బాగుందండి. మంచిగా చేస్తున్నారు. గ్యాస్ కానీ 6 గ్యారెంటీలు అన్నారు, అది కూడా చేస్తున్నారు మంచిగా. అన్ని ప్రతి ఒక్కటి ఏదైనా కానీ ప్రజలలో రావడం. ఎమ్మెల్యేలు ఒకప్పుడు ఎమ్మెల్యేలు వాళ్ళ పోస్టుల వరకే ఉంటుండే, కానీ ఇప్పుడు ఎమ్మెల్యేలు ప్రతి ఇంటికి ఒక్కొక్కరి సమస్యలు తెలుసుకోవడం, రావడం. ఎమ్మెల్యేని కలవాలంటే ఒకప్పుడు ఎన్నో రోజులు పడుతుండే, కలవకపోతుంటే మాలాంటి వాళ్ళం. కానీ ఇప్పుడు మేము చాలా మంచిగా మా ఎమ్మెల్యేకు మాకు ఏమన్నా ప్రాబ్లం వచ్చింది అని చెప్పక లేకపోవడంతోనే తనే తెలుసుకొని రావడము, ఇంటింటి సర్వే కూడా బాగా చేస్తున్నారండి. ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ సీఎం గారు కూడా మంచిగా ఉంది. ఈ ప్రభుత్వం చాలా బాగుంది. ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఇలానే ఉండాలి, ఈ ప్రభుత్వం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా బాగా చేస్తున్నారండి ఈ ప్రభుత్వం. మా ఊరు కొడకండ్ల, మా మండలం వచ్చేసి కూడా కొడకండ్లే. మా శాసనసభ్యురాలు మా ఎమ్మెల్యే వచ్చేసి శ్రీమతి యశస్విని రెడ్డి గారండి. యశస్విని రెడ్డి గారు మాకు ఎంతో బాగా చేస్తున్నారు. ప్రతి క్షణం ప్రజలలో తిరగడం, ప్రతి క్షణం ప్రజల సమస్యలను తెలుసుకోవడం, తను మంచిగా పరిష్కరిస్తున్నారు, మంచిగా చేస్తున్నారు. ఝాన్సీ రెడ్డి అనే మేడం కూడా వాళ్ళ అత్తగారైన ఝాన్సీ రెడ్డి గారు కూడా బాగా చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారండి. ఈ వీళ్ళు మాకు ఎంతో మంచిగా ఆనందం అనిపిస్తుంది వీళ్ళు రావడము. ఎందుకంటే ఒకప్పుడు errabelli dayakar rao మేము ఫ్లెక్సీలలో చూడడమే కానీ, లైవ్ గా ఎమ్మెల్యే అంటే కార్లలో చూడడమే కానీ, అట్లా ఎప్పుడు కూడా మా సమస్యలను పరిష్కరిస్తారు అని కూడా మాకు ఎప్పుడు అనిపించకపోయేది. కానీ ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు మంచిగా ఎవరైనా ఏది జరిగినా కానీ వాళ్ళ దగ్గరికి రావడం, తెలుసుకోవడం, వాళ్ళకి ధైర్యం ఇవ్వడం, మేము ఉన్నామనే భరోసా ఇవ్వడం మాకు చాలా ఎంతో మంచిగా అనిపిస్తుంది. revanth reddy గారు వాళ్ళ చాలా బాగుంది వాళ్ళ ప్రభుత్వం.
Subscribe us and press the bell icon for more interesting updates.